సాధారణంగా మనం చాలా సందర్భాలలో, ముఖ్యంగా సాయంత్ర వేళల్లో మాట్లాడే సమయంలో ఏవైనా అమంగళకరమైన మాటలు అంటుంటే మన పెద్దలు పైన తథాస్తు దేవతలు ఉంటారు, వారు తథాస్తు అంటే మనకు అంతా చెడే జరుగుతుందని మనల్ని హెచ్చరించడం చాలా సందర్భాల్లో చూసి ఉంటాం. ఇలా ఎందుకంటారో ఇప్పటి రోజుల్లో వారికి తెలియకపోవచ్చు. కాని పురాణాలు తెలిసిన వాళ్లకు మాత్రం ఇది ఖచ్చితంగా తెలిసే ఉంటుంది. ఇంతకీ ఈ తథాస్తు దేవతలు ఎవరు? వీళ్లు తథాస్తు అంటే నిజంగానే నిజమవుతుందా? ఎప్పుడైనా విన్నారా సాయంత్రం వేళల్లో తథాస్తు దేవతలు భూమంతటా సంచరిస్తారని, ఆ గడియలలో మనిషి మనసులో ఏది అనుకుంటే అది నిజమయ్యేలా దీవిస్తారని చాలామంది నమ్ముతారు. ఈ తథాస్తు దేవతలు ఎవరు? పురాణాల్లో వాళ్ల ప్రాముఖ్యత ఏమిటి? వాళ్లకసలు ఆ పేరు ఎలా వచ్చింది అనేది తెలుసుకుందాం. అంతకన్నా ముందు ఈ వీడియోను ఒకసారి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు చేయవలసిందల్లా ఒక లైక్ చేయడమే. మీరుచ్చే లైక్ ఈ కథను మరింత మందికి చేరేలా చేస్తుంది. ఇక మనం ఈ కథలోనికి వెళితే, మహాభారతంలోని విష్ణుపురాణం ప్రకారం విశ్వకర్మ కుమార్తె సంధ్య. ఒకరోజు సంధ్య సూర్యుడి నుండి వచ్చే కిరణాలను భరించలేక అతనికి సంబంధించిన పనులు చూసుకోవడానికి తన నీడ అయిన ఛాయను అక్కడ ఉంచి తపస్సు చేయడానికి అడవికి వెళ్ళింది. దానితో ఛాయను సూర్యుడు సంధ్యగా భావించాడు. వారికి ముగ్గురు పిల్లలు కలిగారు. ఒక సందర్భాల్లో సూర్యుడు తన దివ్యదృష్టితో ఆమె సంధ్య కాదని, సంధ్య గుర్రం రూపంలో తపస్సు చేస్తుందని గుర్తించాడు. దాంతో సూర్యుడు కూడా ఒక గుర్రం రూపంలో ఆమె దగ్గరికి వెళ్తాడు. ఇలా వీరిద్దరి కలయిక వల్ల అశ్వినీ దేవతలు ఉద్భవిస్తారు. వీరినే తథాస్తు దేవతలుగా పిలుస్తారు. పురాణాల ప్రకారం మహాభారతంలో పాండురాజు భార్య మాద్రికి మంత్రప్రభావంతో నకుల సహదేవులుగా వీరు జన్మించారు. వీరు ఎంతో వేగంగా ప్రయాణిస్తూ ఉంటారు. ఎక్కువగా సంధ్యా సమయంలో ప్రయాణిస్తూ ఉంటారు. తథాస్తు తథాస్తు అనుకుంటూ వెళ్తారు. ఆ సమయంలో మనం ఏది అన్నా నెరవేరుతుంది. అందుకే సాయంత్రం వేళల్లో చెడు మాటలు మాట్లాడొద్దని ఇంట్లో పెద్దలు చెప్తారు. వీరు ఎప్పుడూ వేదమంత్రాలు జపిస్తూ ఉంటారు. యాగాలు యజ్ఞాలు జరిగే చోట ఎక్కువగా సంచరిస్తూ ఉంటారు. మనం తథాస్తు దేవతలను చూసినట్లయితే సగం మనిషి రూపం, సగం జంతువు రూపంలో ఉన్నట్టు కనిపిస్తుంది. దేవీభాగవత పురాణం అశ్వినీ దేవతలు సుకన్య అనే స్త్రీకి పెట్టిన పరీక్ష గురించి తెలియజేస్తోంది. సుకన్య వైవస్వత మనువుకి మనువరాలు, శర్యాతికి కూతురు. అయితే శర్యాతికి 4000 మంది అందమైన భార్యలు ఉన్నారు. వారికి పిల్లలు పుట్టలేదు. చివరికి ఒక భార్య సుకన్యకు జన్మనిచ్చింది. అందరికీ కలిపి ఒకే కూతురు ఉండడం వల్ల సుకన్యను ఎంతో ప్రేమగా చూసుకునేవారు. శర్యాతి భవనం పక్కనే ఒక సరస్సు ఉండేది. ఆ తపోవనంలో ఒక ఋషి చవల అనేవాడు తిండి లేకుండా చాలా కాలంగా ధ్యానం చేస్తుండడంతో ఆయనపై చెట్లు పొదలు పెరిగిపోయాయి.
ఆ ఋషి తన చుట్టూ పెరుగుతున్న మొక్కలను ఏమాత్రం పట్టించుకోలేదు. ఒకరోజు రాజకుటుంబీకులంతా ఆనందంగా గడపడానికి ఆ వనానికి వెళ్తారు. సుకన్య తన స్నేహితులతో కలిసి తోటలో ఆడుకుంటుంది. అలా చవల ఋషి తపస్సు చేస్తున్న ప్రదేశానికి చేరుకుంది. అక్కడ ఒక మెరుస్తూ ఒక కాంతి కనిపించింది. చాలా శక్తిగా చూస్తూ ఉంది. అక్కడ ఒక శబ్దం కూడా వినిపించింది. దయచేసి నన్ను బాధపెట్టకు, నేను ఒక ఋషిని, ఇక్కడ తపస్సు చేసుకుంటున్నాను, నేను నీకు ఏ హాని చెయ్యను అని చెప్పినా కూడా సుకన్య ఒక కర్ర తీసుకుని ప్రకాశంగా ఉన్న స్థలంలో కర్రతో కొట్టింది. అది చవలుడికి కళ్ళవ్వడంతో అతడు చూపు కోల్పోయి ఎంతో బాధ అనుభవించాడు. కాని అతడు ఎవర్నీ శపించలేదు. తరువాత రాజ్యమంతా చాలా సమస్యగా చెడు ప్రభావం చూపింది. ఈ విపత్తు గురించి ప్రజలు వచ్చి రాజువద్ద మొరపెట్టుకుంటే అతని మంత్రులు ఆందోళన చెందారు. ఎవరో ఋషికే హాని చేశారని అనుమానించిన రాజు అందర్నీ అడిగారు కాని సమాధానం రాలేదు. ఎన్ని రకాలుగా ప్రయత్నించినా ఎవరూ ఏమీ చెప్పలేదు. చివరికి సుకన్య తన తండ్రికి జరిగిందంతా చెప్పింది. చవళ్ని వద్దకు వెళ్లి క్షమాపణలు చెప్పారు. సుకన్యను తనకు ఇచ్చి వివాహం చేస్తే ఆ తప్పును క్షమిస్తాను అని ఆ ఋషి అన్నాడు. ఏకైక కుమార్తెను ఆ ఒక వృద్ధుడికి, అందులోనూ కళ్లులేని ఋషికి వివాహం చేయాలన్న బాధలో మునిగిపోయిన తండ్రి బాధను సుకన్య గుర్తించింది. చవుళ్ళిని వివాహం చేసుకుంటాను అని చెప్పింది. ఈ పనితో రాజ్యప్రజలు సురక్షితంగా ఉంటే తన సంతోషాన్ని త్యాగం చేయడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పింది. రాజు సుకన్యను చెవుళ్ళికి ఇచ్చి వివాహం చేశాడు. సుకన్య తన భర్తను చూసుకోవడంలో ఎంతగానో జాగ్రత్త వహించేది. రాత్రిపూట అతని కాళ్లవద్ద విశ్రాంతి తీసుకొని ఉదయాన్నే అతను చెప్పిన పనులన్నీ చేసేది. సుకన్య ఎప్పుడూ తన భర్తలు సంతోషపరచడానికి, తన నమ్మకం నెరవేర్చడానికి ప్రయత్నిస్తూ ఉండేది. ఒకరోజు సుకన్య స్నానం చేసి తిరిగి వస్తున్నప్పుడు సాయంత్రం సమయంలో అశ్వినీకుమారులు వనంలో ప్రకృతిని చూడ్డానికి వస్తారు. అప్పుడక్కడ సుకన్యని చూస్తారు. ఆమె చాలా అందంగా ఉంటుంది. ఇంత అందంగా ఉన్న నువ్వు ఎవరు? మేము అశ్వినీ కుమారులం. నువ్వు ఒంటరిగా ఉన్నట్లు కనిపిస్తున్నావు. అసలిక్కడ ఎందుకున్నావు అని అడిగారు. నా పేరు సుకన్య, శర్యాతిరాజు కూతురు, చవుళ్ళి భార్యను అని జరిగిన కథంతా వివరించింది. అప్పుడు వారు, నీకు ఈ ముసలి గుడ్డి ఋషికంటే మంచి భర్తను పొందే అవకాశముంది, మాలో ఎవర్నో ఒకర్ని భర్తగా ఎంచుకో అని అన్నారు. కాని సుకన్య వారిని శపిస్తాను అని హెచ్చరించింది. అది చూసి ఆశ్చర్యపోయి అశ్విని కుమారులు ఒక వరమిచ్చారు. వారిద్దరిలో ఒకరిని భర్తగా ఎంచుకుంటే వారి చౌలుడికి చూపుని తిరిగి ఇవ్వగలరు అని చెప్పారు. కాని సుకన్య ఏమాత్రం ఇష్టపడలేదు. దానితో తన భర్త దగ్గరికి వెళ్లి ఈ సంఘటనంతా చెప్పింది. అశ్విని దేవతలను తన దగ్గరికి తీసుకురమ్మని ఋషి చెప్పాడు. అప్పుడు అశ్విని కుమారులు చెవులోడిని దగ్గర్లోని సరస్సుకు తీసుకువెళ్లి వారి ముగ్గురూ మునిగి బయటకు వచ్చారు. ముగ్గురూ యువకులుగా అందంగా ఉన్నారు. కాని వారు ముగ్గురూ ఒకే విధంగా ఉన్నారు. ఇక్కడ తన భర్త ఎవరు అన్న తేడా ఆమెకు తెలియదు. ఇక్కడే మొదలైంది అసలైన పరీక్ష. సుకన్య తన భర్తను గుర్తించాలని అశ్విని కుమారులు చెప్పారు. అప్పుడు సుకన్య సాయం కోసం ప్రార్థించింది.
చివరిగా తన చెవులలు గుర్తించింది. దీంతో అశ్వినీ కుమారులు సుకన్య పాతివ్రత్యానికి ఎంతగానో సంతోషించారు. తనకు సాయం చేసినందుకు చెవులుడు అశ్వినీ కుమారులని ఏదైనా వరం అడగమని చెప్పారు. అప్పుడు వారు, మేము దేవతల వైద్యులం. ఇంద్రుడు మమ్మల్ని ఆ దివ్యమృతాన్ని తాగనివ్వకుండా అన్యాయంగా పంపించాడు. అమృతంలో ఎంతో కొంత దగ్గేటట్టు చెయ్యమని కోరుకుంటున్నాం అని అశ్వినీ కుమారులు జవాబిచ్చారు. వారి మాటకి చౌలుడు సరే అని మాట ఇచ్చారు. తర్వాత సుకన్య కన్నతల్లి ఆశ్రమానికి వచ్చి చౌలుడిని యువకుడిగా అందంగా చూసి ఆశ్చర్యపోయింది. వారి కూతురు నిజాయితీని తెలుసుకున్న తర్వాత చాలా ఆనందించారు. అశ్వినీ కుమారులకు తాను ఇచ్చిన మాట చెప్పాడు. ఇక భవనానికి తిరిగి వచ్చిన తర్వాత రాజ్యంలో పెద్ద యాగాన్ని నిర్వహించారు. చౌలుడు పూజారిగా వ్యవహరించారు. అశ్విని కుమారులు కూడా యాగానికి వచ్చారు. కాని ఇంద్రుడికి ఇది ఏమాత్రం నచ్చలేదు. అశ్విని కుమారుడు దేవవైద్యులు కాబట్టి వారికి అమృతంలో భాగం లేదని కారణం చెప్పారు. చౌలుడు రాత్రం అశ్విని కుమారుల పక్షన్న వాదించాడు. అలా వారి వాదన చాలా పెద్దదైంది. వారి మధ్య యుద్ధం మొదలైంది. ఇంద్రుడు తన వజ్రాయుధం తీసుకుని చౌలుడిపై దాడి చేశాడు. అప్పుడు చౌలుడు దేవతలను చంపడానికి యజ్ఞం నుంచి మద అనే భయంకరమైన రాక్షసుల్ని పిలిపించాడు. వారందరూ ఆ రాక్షసుణ్ణి చూసి భయంతో పరుగులు తీశారు. కాని ఇంద్రుడు పరిగెత్తలేకపోయాడు. తన గురువైన బృహస్పతిని సాయం కోసం ప్రార్థించాడు. బృహస్పతి ప్రత్యక్షమై ఇంద్రుణ్ణి క్షమించమని చెవులుడికి చెప్పాడు. ఇంద్రుడు తలవంచి చెవులుడిని క్షమాపణ కోరాడు. చెవులుడు సంతోషించాడు. అశ్విని కుమారులు అమృతాన్ని తాగే హక్కు పొందారు. దేవతలతో కలిసి స్వర్గానికి వెళ్లేలా చేశారు. ఇది తథాస్తు దేవతలైన అశ్విని కుమారులకు సంబంధించిన కథ. అశ్విని కుమారులు సాయంత్రం సమయంలో వారు ఇచ్చిన మాట నిలబెట్టుకున్నందున వారికి పురాణాల నుండి తథాస్తు దేవతలు అనే పేరు వచ్చింది. అందుకే పెద్దవాళ్లు సాయంత్రం సమయంలో శుభం మాట్లాడాలి అని అంటారు. అందువలన అలాంటి సమయంలో మనం ధనం లేదని, ఏమీ లేదని అంటే లేకుండానే పోతుందట. అలాగే ఇతరుల గురించి కాని మన గురించి కాని తప్పుగా మాట్లాడినా నిజమవుతాయి. కాబట్టి ఎప్పుడూ మంచే మాట్లాడాలని, మంచి బుద్ధి కావాలని కోరుకోవాలి. ఈ కథ విన్నారు కదా. ఈ కథ మీ మనసును తాకితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక, పౌరాణిక మరియు ధార్మిక కథల కోసం మా ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మీ అందరికీ ధన్యవాదాలు.